హలో అండి, అందరికీ నమస్తే. మేఘ సందేశం సీరియల్ రేపటి ప్రోమో ఏం జరుగుతుందో తెలుసుకుందామండి. గగను భూమిని తీసుకుని అపూర్వ వాళ్ళ ఇంటికి వస్తాడు. ఇక భూమిని తీసుకుని అలా లోపలికి వస్తూ అపూర్వ పైన మండి పడుతూ ఉంటాడు. ఇక భూమి అయితే స్టైల్గా ముందు నడుస్తూ వెళ్తూ ఉంటే ఇక భూమికి వెనకాల గగను హీరోలాగా నడుస్తూ వస్తూ ఉంటాడు. ఇక భూమి గగన్ ఇద్దరు కూడా ప్రాణాలతో తిరిగి వస్తున్నారు అని చెప్పేసి అపూర్వ, గోరింటాకు, నక్షత్ర ముగ్గురు కూడా వాళ్ళ వైపు షాకింగ్గా చూస్తూ ఉంటారు. ఇక గగన్ అయితే నేరుగా అపూర్వ దగ్గరికి వచ్చి, చావాల్సిన వాళ్ళు నీ చావును వెతుక్కుంటూ వచ్చినట్లు ఎందుకు మమ్మల్ని చూసి అంతలా షాక్ అయిపోతున్నావు అని చెప్పేసి గగను అపూర్వని అడుగుతూ ఉంటే ఇక నక్షత్ర, అపూర్వ ఇద్దరు కూడా చాలా షాకింగ్గా చూస్తూ ఉంటారు. నీతో పర్సనల్గా మాట్లాడాలి, గదిలోకి పద అని చెప్పేసి గగన్ అనగానే ఇక అపూర్వ అయితే ఒక్క మాట కూడా మాట్లాడకుండా గగన్ వెనకాలే శరత్చంద్ర ఉన్న గదిలోకి తీసుకెళ్ళి, రేయ్ దాన్ని కాపాడి ప్రాణాలతో ఇంటికి తీసుకొచ్చాను అని చెప్పి పెద్ద హీరోలాగా బిల్డప్ ఇస్తున్నావు కదా, కానీ ఎప్పటికైనా దాని ప్రాణాలు నేనే తీస్తానురా. ఈరోజైతే నువ్వు దాన్ని కాపాడగలిగావు, కానీ ఏ రోజైనా దాని ప్రాణాలు నేను నా చేతులతోనే తీసేస్తాను అని చెప్పేసి అపూర్వ పిడికిలు బిగించి మరీ ఇక కోపంతో రగిలిపోతూ గగన్కి చెప్తూ ఉంటుంది. ఇక గగన్ అయితే చాలా కాన్ఫిడెన్స్గా కనీసం నువ్వు తనని టచ్ కూడా చేయకూడదు అని చెప్పేసి గగన్ చెప్పడంతో ఇక అపూర్వ అయితే రగిలిపోతూ ఉంటుంది. వీళ్ళిద్దరూ ఏం మాట్లాడుకుంటున్నారు లోపల అని చెప్పేసి బయట నుండి గోరింటాకు పిన్ని అలానే నక్షత్ర ఇద్దరూ కూడా టెన్షన్ పడిపోతూ ఉంటారు. రే అది నీ శత్రువు శరత్చంద్ర గారి కూతుర్రా అని చెప్పేసి ఇక అపూర్వ అయితే శరత్చంద్రని చూపిస్తూ అంటూ ఉంటే, రే నీ శత్రువు శరత్చంద్ర కూతురు భూమి కదా, అది ఏమైపోతే నీకేంట్రా అని చెప్పేసి అపూర్వ అంటూ ఉంటే, చూడు భూమి నా బలహీనత, భూమికి ముళ్ళు కుచ్చుకుని చిన్న బాధ కలిగినా కూడా నేను చూడలేను, ఎందుకంటే తను నా ప్రేమ అని చెప్పేసి ఇక గగన్ అయితే భూమిని టచ్ చేస్తే ఏం చేస్తానో అని చెప్పేసి అపూర్వకి దిమ్మ తిరిగిపోయేలాగా వార్నింగ్ ఇచ్చేసి బయటికి వస్తాడు. తర్వాత ఏమో ఇక గగను భూమి దగ్గరకు వచ్చి, చూడు భూమి, ఇక నీకు ఈ ఇంట్లో ఏ చిన్న హాని కూడా జరగదు, జాగ్రత్తగా ఉండు అని చెప్పేసి ఇక గగన్ అయితే అలా బయటికి వస్తాడు. మరి గగను అపూర్వకి ఎలాంటి వార్నింగ్ ఇచ్చాడు? ఇప్పుడు అపూర్వ భూమిని టచ్ చేయాలి అంటే ఎందుకు భయపడుతుంది? గగను ఏం చెప్పాడు అన్నది రేపటి ఎపిసోడ్లో మళ్ళీ మన ఛానల్లో తెలుసుకుందాం. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, అలాగే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.